రాష్ట్ర ప్రభుత్వం గీత కార్మికుల సమస్యలను పట్టించుకోవడం లేదని ఆవేదన వ్యక్తం చేసిన జక్కె వీరస్వామి. రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత గీత వృత్తిదారుల సమస్యలు పట్టించుకోవడం లేదని సుందరయ్య విజ్ఞాన కేంద్రంలో రౌండ్ టేబుల్ సమావేశంలో ముక్త కంఠంతో గౌడ సంఘాల నాయకులు సమస్యల పరిష్కారానికి అన్ని గౌడ సంఘాలు ఒక్కటై ప్రభుత్వంపై ఒత్తిడి పెంచాలని త్వరలో గౌడ సంఘాల సమన్వయ వేదిక ఆధ్వర్యంలో ఇందిరా పార్కులో మహాధర్నా నిర్వహించి మన ఐక్యత చాటాలని నిర్ణయించారు. ఈ సమావేశంలో పాల్గొన్న సర్వాయి పాపన్న మోకుదెబ్బ గౌడ సంఘం రాష్ట్ర వ్యవస్థాపక అధ్యక్షులు జక్కే వీరస్వామి గౌడ్ మాట్లాడుతూ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత గత 17 నెలలుగా రాష్ట్ర వ్యాప్తంగా చెట్టు మీదకెళ్లి పడి చనిపోయిన గీత వృత్తిదారుల ఎక్స్గ్రేషియే 13 కోట్లు పెండింగ్లో ఉందని, ఇంతవరకు విడుదల చేయక ఆ కుటుంబాలు ఎదురు చూస్తున్నాయని వెంటనే విడుదల చేయాలని వీరస్వామి గౌడ్ అన్నారు. అలాగే మెడికల్ బోర్డు నిబంధన కూడా సవరించాలని, వస్తే 10,000 చస్తే 5 లక్షలు అనే చందంగా తయారైందని, డాక్టర్లు శాశ్వత వికలాంగులకు పర్మనెంట్ సర్టిఫికెట్ ఇవ్వటం లేదని పేర్కొన్నారు. అలాగే గత ప్రభుత్వం గీత వృత్తిదారుల శ్రేయస్సు కొరకు నీరా కేఫ్ ప్రారంభిస్తే టెండర్లు పిలిచి కాంట్రాక్టర్లకు ఇవ్వటానికి సిద్ధమైందని, నీరా కేఫ్ నిర్వహణ గీతా కార్పొరేషన్ కు అప్పగించి వచ్చిన నిధులతో చెట్టు మీది నుండి పడ్డ కుటుంబాలను ఆదుకోవాలని డిమాండ్ చేశారు.
వాళ్ళ భార్య ఒకసారి మేమేదో గొప్ప అనుకొని మేము వాళ్ళ ఇంటికి పోతే మా కాళ్ళ మీద పడతా ఉన్నారు. మేము చేస్తాం, మా దగ్గర ఏముంది, మన చేతిలో అధికారం ఉందా? పై అధికారులకు సమస్య చెప్పాల్సిందే, పై రాజకీయ నాయకులకు సమస్య చెప్పాల్సిందే, ప్రజాప్రతినిధులకు, అంతే తప్ప మేము అక్కడ ఉండి ఏదో ఉపశమనం కొరకు డిపార్ట్మెంట్ వాళ్ళతోనో వీళ్ళతోనో మాట్లాడి మా చేతనైతే మంది మాత్రమే 100% మాకు ఏ ఒక్క అధికారం లేకుండా కూడా మేము పనిచేస్తూ ఉన్నాం. ప్రతి జిల్లాలో మీరు గమనించండి. అంటే నేను సాధ్యమైనంత వరకు నేను ఒక కళ్ళు గీత కార్మికునిగా ముడ్డి మీద ముత్తా చేసుకొని తాలేకున్నటువంటి ఒక వ్యక్తిగా నాకు అనుభవం ఉంది కాబట్టి ఆ అనుభవాన్ని నేను యొక్క ఉద్యమంగా మలుచుకొని ఇవాళ కళ్ళుగీత కార్మిక సమస్యలపైన సర్వేప ఆలోచనతో ముందు పోవడం జరుగుతూ ఉంది. కానీ సమస్యలు అనేటివి ఇవే ఇట్లనే ఉన్నాయి. ఇవన్నీ అందరూ చెప్పి ఆ సమస్యలు జోలికి పోకుండా జస్ట్ నేను వాయిస్ అనేది డైవర్ట్ చేయడం జరిగింది. మిత్రులారా, దయచేసి ఒక్కసారి ఆలోచించండి. మనం రాజ్యాధికార దిశగా పయనించుకుంటూనే ఈ ఉన్నటువంటి రాజకీయ అంటే అధికార ప్రతిపక్ష పార్టీలను ఎత్తి చూపుతూనే మన సమస్యలపైన పోరాటం చేస్తూ మనం మన సమస్యలను పరిష్కరించేంత వరకు పోరాటం చేయాల్సిన అవసరం ఉంది అని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ, ముఖ్యంగా వాస్తవంగా ఆలోచించినట్లయితే ఒకటి ఎక్స్గ్రేషియా విషయంలో చస్తే 5 లక్షలు, బతికుంటే 10,000 అనే సంబంధం, బతికుంటే 10,000 అనే విధంగా ఉంది. అట్లెట్లంటున్నాం అంటే అన్నట్టు 164 జీవోల వాస్తవంగా సరే 65 సంవత్సరాల 50 సంవత్సరాల తర్వాత ముచ్చట 65 సంవత్సరాలు అనేది జరిగింది అది. కానీ ఈ 65 సంవత్సరాల బాపతి అది ఎంత దారుణంగా ఉందంటే తర్వాత పెంచారు. సరే, వినోద్ కుమార్తో మాట్లాడిన తర్వాత పెంచవచ్చు, అది నాకు కూడా పూర్తి అవగాహన లేదు. ఇక్కడ విషయం ఏంటంటే ఈ ఉన్నప్పుడు మరి సీనన్న ఇప్పుడు పద్మారావు అనుకుంటా బహుశా ఎక్సైజ్ మినిస్టర్ ఉండే, సీనన్న కూడా లేడు, ఉంటే ఈ పరిస్థితి రాకపోవచ్చు.
కొత్త పాయింట్ ఆ పాయింట్ అయిపోయింది. కొత్త పాయింట్ మాట్లాడు. ఉన్న పాయింట్ ఆయన ఆల్రెడీ మాట్లాడు, ఇంకో కొత్త పాయింట్ మాట్లాడు.
మాట్లాడుతున్నా ఆల్రెడీ అదే విషయాన్ని మాట్లాడక పూర్తిగా వినలే.
చెప్పు.
నువ్వు వింటే కాదని అంటే నా ఆవేదన చెప్తున్నా తప్ప నేను ఒక లీడర్ నన్ను స్టేజ్ కూర్చొని మాట్లాడాలని నాకేం లేదు. ఇక్కడ ఇళ్ళల్లో పోతున్నాను నేను. కాబట్టి 10,000 రూపాయలు అంటే చెట్టు మింకలు పడ్డ వాళ్ళకు 10,000 రూపాయలు వస్తున్నాయండి.
కొత్త పాయింట్లు, కొత్త సొల్యూషన్ చెప్పు. ప్రాబ్లం అందరికీ తెలుసు, గ్రౌండ్ రిపోర్ట్ అందరికీ తెలుసు, సొల్యూషన్ చెప్పాలి వాళ్ళు కావాలి. ఇప్పుడు ప్రాబ్లమ్స్ అందరికీ తెలుసు,
చెట్టు మింకలు పడితే 10,000 రూపాయలు వస్తున్నాయండి అంటే చస్తే 5 లక్షలు వస్తుంది. అంటే గవర్నమెంట్ డాక్టర్ దగ్గర పోతే, మెడికల్ బోర్డు పోతే సూపరింటెండెంట్ గారు ఏమంటున్నా అంటే నీకేమైందా 2-3 నెలలకు రాపో, నువ్వు నీకు సర్టిఫికేట్ ఇస్తా అంటున్నాను.
నీ సొల్యూషన్ ఏంటి?
2-3 నెలలకు పోతే ఇక్కడ ఆర్కారులు వాళ్ళు పంచనామా చేస్తారు, విచారణ చేస్తారు, ఈ లోపల వాళ్ళు మాకు వస్తలే అని చెప్పి రిజెక్ట్ చేస్తా ఉన్నారు. అంటే వీళ్ళు ఆలస్యం చేస్తే పర్మనెంట్ ఇవ్వడం లేదు, టెంపరీ తెచ్చిస్తే 10,000 కంటే ఎక్కువ వస్తుంది. అంటే చస్తే 5 లక్షలు తప్ప ఏం రావడం లేదు. ఈ విషయం చెప్పడానికి నేను ఇవంతా చెప్తాను తప్ప ఎవరు చెప్పిన విషయం నేను చెప్పాల్సిన అవసరం నాకు లేదు. ఇది ఒక సమస్య ఓకేనా? అది ఎందుకు ఈ సమస్య అంటే ప్రధాన సమస్య ఇదే ఇక్కడ. ఎందుకంటే కుటుంబాలు అనేవి వీధిన పడతా ఉన్నాయి. దాన్ని మనం తప్పకుండా కూడా ఈ 10,000 బాపతి కూడా ఎక్స్గ్రేషియా పెంచి ఇచ్చే విధంగా ఉన్నాయంటే కనీసానికి మెడికల్ ఖర్చు కానీ అక్కడికి వస్తాయి వాళ్ళకు. 10,000కు అంబులెన్స్కు రావు కదా, అంబులెన్స్ పోతే. కాబట్టి చాలా సమస్యలు ఉన్నాయి. సరే, తర్వాత మళ్ళీ కూడా మనం మహాధరణ అనేది ఆలోచన చేస్తున్నారు కాబట్టి అప్పుడు పలు సమస్యల మీద కూడా ఒక మెమోరాండం తయారు చేసి ఎన్ని సమస్యలు అవుతున్నాయో అవన్నిటి కూడా అధికారుల దృష్టికి, ప్రభుత్వ దృష్టికి తీసుకోపోవడానికి ప్రయత్నం చేద్దామని చెప్పి తెలియజేస్తూ జై పాపన్న, జై గౌడన్న. నిజంగా వాస్తవంగా కూడా ఇక్కడికి వచ్చిన అన్నిటికీ కూడా నిజంగా వాస్తవంగా నిజమైన నిజాయితీగా సామాన్య గీతా కార్మికునికి పనిచేసేటువంటి సంఘాలు అనేది మాత్రం వాస్తవం, అందరూ అనేది అదే 100% వాస్తవం అది. కానీ ఒకటి మాత్రం వాస్తవం, సరే ఇప్పుడు మనం ఎంత ఉద్యమం చేసినా కూడా లబ్ధి పొందేది మాత్రం వాళ్ళే, ఎమ్మెల్యేలు కానివ్వండి, జెడ్పీటీసీలు కానివ్వండి. అట్లాగే రేపు నీరా ప్రాజెక్టు అనేది కూడా ఒకటి ముద్దసాని రామన్న అన్నాడు. అలాంటి అంటే లబ్ధి పొందేది వాళ్ళు, పోరాటం చేసేది మనం. రేపు సర్పంచ్ అయినా కూడా ఏదో ఒక రాజకీయ పార్టీకి అగ్రవర్ణ రాజకీయ పార్టీ అంటే బీజేపీ కావచ్చు, కాంగ్రెస్ కావచ్చు, టీఆర్ఎస్ కావచ్చు, ఆ పార్టీ బానిసనే సర్పంచ్ నుండి ఎమ్మెల్యే వరకు అవుతాడు. వాస్తవం కాదో ఒకసారి ఆలోచించండి. మనం పోరాటం చేస్తూనే ఉంటాం. నాడు సర్వాయి పాప నుండి మొదలు పెడితే, దేశం నుండి మొదలు పెడితే, ధరభిక్ష నుండి మొదలు పెడితే మన అన్ని పోరాటాలే. లబ్ధి పొందేది ఎవరు?
స్వామి బోధానంద గోసేవ ఆశ్రమం, సైదాపూర్.
జ్యోతిష్యం, వాస్తుశాస్త్రం మన పూర్వీకులు మనకిచ్చిన వరం. దుర్గాదేవి కాలభైరవ ఉపాసనతో వాక్సిద్ధి పొందిన శ్రీ శ్రీ బోధానందగిరి స్వామివారు మీకు ఎలాంటి సమస్యలున్నా వాటిలో ముఖ్యంగా ధన నష్టం, ఆరోగ్య నష్టం, భార్యాభర్తల మధ్య గొడవలు, ప్రేమించుకున్న వారు దూరం అవడం, ఎన్ని సంబంధాలు వచ్చినా పెళ్లి ముడి పడకపోవడం, రోడ్డు ప్రమాదాలు, అప్పుల బాధలు, వ్యవసాయంలో నష్టాలు, పెద్దల మాట పిల్లలు వినకపోవడం, ఆరోగ్య శాంతి, గృహశాంతి, మనశ్శాంతి లేకపోవడం, ఇలాంటి సమస్యలు ఉన్నట్లయితే ఒక్కసారి స్వామీజీని కలవండి. మీ సమస్యలకు తగిన పరిష్కారాన్ని పొందండి. అంతేకాక అన్ని రకాల వ్యాధులకు గోపంచగవ్య మరియు మూలికా వైద్యం చేయబడును. నమ్మకంతో రండి, ఆయురారోగ్యాలతో వర్ధిల్లండి. మా అడ్రస్ స్వామి బోధానంద గోసేవ ఆశ్రమం, సైదాపూర్, వీరభద్రస్వామి గుడి దగ్గర, యాదగిరిగుట్ట. సంప్రదించవలసిన నెంబర్ 9849213754 మరియు 9618034138.